ఈరోజు మా అమ్మాయి పుట్టినరోజు, తమ ఆశీస్సులు అర్థిస్తున్నాము అని పంతొమ్మిది వందల అరవై ఏడు మే నెలలో శ్రీ వెంకటేశ్వర ఆలయం వద్ద చాతుర్మాస్యం జరుపుతున్న కంచికామకోటి పీఠాధిపతి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిని ప్రార్థించాము. నేను, నా భార్య, కుమార్తె లక్ష్మిని వెంట పెట్టుకుని వెళ్ళి. మా అమ్మాయి లక్ష్మి విజయవాడ మేరీ స్టెల్లా కాలేజీలో ఆ సంవత్సరం బిఏ పూర్తి చేస్తుంది. కాలేజీకి సెలవులు రావడం వల్ల రోజు స్నేహితురాళ్లతో కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామివారు చేసే చంద్రమౌళీశ్వర పూజలు చూస్తుండేది. సాయంత్రం స్వామివారి ప్రవచనాలు వింటూ ఉండేది. ఉయ్యూరు నివాసులు ఒకరు మా అమ్మాయిని చూసి నా వద్దకు వచ్చి మాట్లాడారు. విదేశాల్లో ఇంజనీరింగ్ చదువుతున్న వారి అబ్బాయి సెలవుపై స్వదేశానికి తిరిగి వచ్చాడు. వివాహం చేసుకుని తిరిగి ఇంగ్లాండుకు వెళదామనుకుంటున్నాడు అని చెప్పారు. నేను వారితో ఇలా అన్నాను, మీతో వియ్యమందడానికి మాకు ఇష్టమే, కానీ వివాహం విషయంలో నాకు కొన్ని నియమాలున్నాయి. వాటిని మీరు అంగీకరించవలసి ఉంటుంది. వధూవరుల జాతకాలు సరిపోవాలి. నేనివ్వదలిచిన కట్నం మీరు పుచ్చుకోవాలి. అన్నింటికీ మించి మా గురుదేవులు శ్రీ కామకోటి స్వామివారి అనుమతి లభించాలి అని చెప్పాను వారికి.